ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ మూడు జనవరి రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లల్లారా, నిరాకార తండ్రి మీకు తన మతాన్నిచ్చి ఆస్తికులుగా చేస్తున్నారు. ఆస్తికులుగా అయితేనే మీరు తండ్రి వారసత్వంను తీసుకోగలరు. ప్రశ్న: బేహద్ రాజ్యంను ప్రాప్తి చేసుకునేందుకు ఏ రెండు విషయాలపై సంపూర్ణ గమనం ఉంచాలి? జవాబు: ఒకటి చదువు, రెండవది సర్వీసు. సర్వీస్ చేసేందుకు చాలా మంచి లక్షణాలు ఉండాలి. ఈ చదువు చాలా అద్భుతమైనది. దీని ద్వారా మీరు రాజ్య పదవిని ప్రాప్తి చేసుకుంటారు. ద్వాపరయుగం నుండి ధనం దానం చేయటం ద్వారా రాజ్యం ప్రాప్తిస్తుంది. కానీ ఇప్పుడు మీరు ఈ చదువు ద్వారా యువరాజ యువరాణులుగా అవుతారు. పాట: మా తీర్థయాత్రలు భిన్నమైనవి. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలు పాటలోని ఒక చరణం విన్నారు. మీ తీర్థయాత్ర అంటే ఇంట్లో కూర్చునే మౌనంగా ముక్తిధామానికి చేరుకోవటం. ప్రాపంచిక తీర్థయాత్రలైతే సాధారణమైనవి. మనుషుల బుద్ధియోగమైతే సాధు సత్పురుషులు మొదలైన వారి వైపు చాలా తిరుగుతూ ఉంటుంది. పిల్లలైన మీకు కేవలం తండ్రిని స్మృతి చేయాలనే ఆదేశం లభిస్తుంది. వారు నిరాకార తండ్రి. నిరాకారుణ్ణి అంగీకరించే వారందరూ నిరాకార మతస్థులని కాదు. ప్రపంచంలో అనేక భిన్న అభిప్రాయాలు ఉన్నాయి కదా. ఇది నిరాకార తండ్రి మాత్రమే ఇచ్చు నిరాకార మతం. దీని ద్వారా మనుషులు ముక్తి జీవన్ముక్తికి అనే సర్వశ్రేష్ఠ పదవిని పొందుతారు. ఈ విషయాల గురించి కొద్దిగా కూడా తెలియదు. నిరాకారుణ్ణి నమ్ముతామని అనాయాసంగా చెప్పేస్తారు. అనేక మతాలున్నాయి. సత్యుగంలో అయితే ఒకే మతం ఉంటుంది. కలియుగంలో అనేక మతాలు, అనేక ధర్మాలు ఉన్నాయి. లక్షల కోట్ల మతాలు ఉండవచ్చు. ఇంటింట్లో ప్రతి ఒక్కరిది వారిదే అయిన మతముంది. ఇక్కడ పిల్లలైన మీ అందరికీ ఒక్క తండ్రి మాత్రమే ఉన్నతో ఉన్నతంగా తయారయ్యేందుకు సర్వశ్రేష్ఠ మతంను ఇస్తున్నారు. మీ చిత్రాలను చూసి ఇదేమిటి ఇలా తయారు చేశారు, ముఖ్యమైన విషయం ఏమిటి అని చాలామంది అడుగుతారు. ఇది రచయిత రచనల ఆది మధ్యాంత జ్ఞానము. ఈ జ్ఞానం ద్వారా మనము ఆస్తికులుగా అవుతాము. ఆస్తికులుగా అయితే తండ్రి ద్వారా వారసత్వం లభిస్తుంది. నాస్తికులుగా అయినందున వారసత్వం పోగొట్టుకున్నాము అని చెప్పండి. ఇప్పుడు పిల్లలైన మీ కర్తవ్యమే నాస్తికులను ఆస్తికులుగా చేయటం. ఈ పరిచయం మీకు తండ్రి ద్వారా లభించింది.
త్రిమూర్తి చిత్రం చాలా స్పష్టంగా ఉంది. బ్రహ్మ ద్వారా బ్రాహ్మణులుగా తప్పకుండా కావాలి కదా. బ్రాహ్మణుల ద్వారానే ఈ యజ్ఞం నడుస్తుంది. ఇది చాలా పెద్ద యజ్ఞం. మొట్టమొదట శ్రేష్టాతి శ్రేష్టమైన వారు ఒక్క తండ్రియే అని అర్థం చేయించవలసి వస్తుంది. ఆత్మలందరూ సోదరులు, అందరూ ఒక్క తండ్రిని స్మృతి చేస్తారు. వారిని తండ్రి అని అంటారు. రచయితైన తండ్రి ద్వారానే వారసత్వం లభిస్తుంది, రచన ద్వారా లభించదు. అందుకే అందరూ ఈశ్వరుణ్ణి స్మృతి చేస్తారు. ఇప్పుడు తండ్రి స్వర్గ రచయిత. వారు భారతదేశంలోనే వస్తారు, వచ్చి ఈ కార్యం చేస్తారు. త్రిమూర్తి చిత్రం చాలా మంచి చిత్రం. వీరు బాబా, వీరు దాత. బ్రహ్మ ద్వారా బాబా సూర్యవంశ సామ్రాజ్యాన్ని స్థాపిస్తున్నారు. తండ్రి చెప్తున్నారు, నన్ను స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశనమవుతాయి. ముఖ్య లక్ష్యం స్పష్టంగా ఉంది. అందుకే బాబా బ్యాడ్జీలు కూడా తయారు చేయిస్తారు. కేవలం రెండే రెండు అక్షరాలతో చాలా సంక్షిప్తంగా అర్థం చేయిస్తామని చెప్పండి. తండ్రి ద్వారా సెకండ్లో వారసత్వం లభించాలి కదా. తండ్రి స్వర్గ రచయిత. ఈ బ్యాడ్జీలు చాలా మంచివి, కానీ చాలా దేహాభిమానం ఉండే పిల్లలు దీనిని అర్థం చేసుకోలేరు. వీటిలో పూర్తి జ్ఞానమంతా ఉంది. ఒక్క సెకండ్లో జ్ఞానం. బాబా వచ్చి భారతదేశంనే స్వర్గంగా చేస్తారు. నూతన ప్రపంచాన్ని తండ్రియే స్థాపిస్తారు. ఈ పురుషోత్తమ సంగం యుగం కూడా మహిమ చేయబడింది. ఈ పూర్తి జ్ఞానమంతా బుద్ధిలో మెదులుతూ ఉండాలి. కొందరిలో యోగం బాగుంది, కానీ జ్ఞానం లేదు, ధారణ కూడా లేదు. సర్వీస్ చేసే పిల్లల్లో జ్ఞానధారణ బాగా జరుగుతుంది. తండ్రి వచ్చి మనుషులను దేవతలుగా చేసే సేవ చేస్తూ ఉంటే పిల్లలు ఏ సేవ చేయకుంటే వారు ఇంకెందుకు పనికి వస్తారు? వారు తండ్రి హృదయం ఎలా అధిరోహించగలరు? తండ్రి చెప్తున్నారు, డ్రామాలో నా పాత్రయే రావణ రాజ్యం నుండి అందరినీ విడిపించటం. రామరాజ్యం, రావణ రాజ్యం రెండూ భారతదేశంలోనే మహిమ చేయబడ్డాయి. ఇప్పుడు రాముడు ఎవరో కూడా వారికి తెలియదు. పతిత పావనుడు, భక్తులందరి భగవంతుడు అని మహిమ కూడా చేస్తారు. కావున సేవా కేంద్రంలోకి ఎవరు ప్రవేశించినా మొట్టమొదట తండ్రి పరిచయంను ఇవ్వండి. మనిషి మనిషిని చూసి అర్థం చేయించాలి. బేహద్దు తండ్రి బేహద్దు సుఖ వారసత్వాన్ని ఇచ్చేందుకు వస్తారు. వారికి తమదే అయిన శరీరమే లేనప్పుడు ఆస్తిని ఎలా ఇస్తారు? నేను ఈ బ్రహ్మ తనువు ద్వారా చదివించి రాజయోగాన్ని నేర్పించి ఈ పదవిని ప్రాప్తి చేస్తాను అని స్వయంగా చెప్తున్నారు.
ఈ బ్యాచ్ ద్వారా క్షణంలో అర్థం చేయించవచ్చు. ఇది చాలా చిన్నదైనా తెలిపించేవారు చాలా దేహీ అభిమానులుగా ఉండాలి. కానీ అది తక్కువగా ఉంది. ఈ శ్రమ ఎవ్వరూ చేయటం లేదు. అందుకే బాబా చెప్తున్నారు, చాట్ ఉంచి గమనించండి, పూర్తి రోజులో ఎంత సమయం స్మృతిలో ఉండినాము. రోజంతా ఆఫీసులో పనిచేస్తున్న స్మృతిలో ఉండాలి. కర్మ చేయనే చేయాలి. ఇక్కడ యోగంలో కూర్చోబెట్టి తండ్రిని స్మృతి చేయండని చెప్పబడుతుంది. ఆ సమయంలో కర్మ చేయరు. మీరు కర్మ చేస్తున్న స్మృతి చేయాలి. లేకుంటే కూర్చునే అలవాటైపోతుంది. కర్మ చేస్తూ స్మృతిలో ఉంటేనే కర్మయోగులుగా అవుతారు. పాత్రేమో తప్పకుండా అభినయించాలి. ఇందులోనే మాయ విఘ్నాలను వేస్తుంది. సత్యతతో చాటును కూడా ఎవ్వరూ రాయరు. కొందరు అర్ధగంట, ముక్కాలు గంట స్మృతిలో ఉన్నామని రాస్తారు. అది కూడా ఉదయమే స్మృతిలో కూర్చుంటూ ఉండవచ్చు. భక్తి మార్గంలో కూడా ఉదయమే లేచి కూర్చుని రామమాలను జపిస్తూ ఉంటారు. ఈ సమయంలో అదే స్మృతిలో ఉంటారని కాదు. అప్పుడు కూడా అలా ఉండరు. ఇతర అనేక సంకల్పాలు వస్తూ ఉంటాయి. తీవ్ర భక్తుల బుద్ధి మాత్రం కొంత స్థిరంగా ఉంటుంది. ఇది అజపాజపం అనగా నిరంతర స్మరణ చేయాలి. కొత్త విషయం కదా. గీతలో కూడా మన్మనాభవ అనే పదం ఉంది. కానీ కృష్ణుని పేరు చెప్పి కృష్ణుణ్ణే స్మృతి చేస్తూ ఉంటారు. కొంచెం కూడా అర్థం చేసుకోరు. ఎల్లప్పుడూ మీ జతలో ఈ బ్యాచ్ తప్పకుండా ఉండాలి. తండ్రి బ్రహ్మ తనువులో కూర్చుని అర్థం చేయిస్తున్నారు. మాకు ఆ తండ్రిపై ప్రీతి ఉందని చెప్పండి. మనుషుల్లో ఆత్మజ్ఞానం కానీ పరమాత్మ జ్ఞానం కానీ లేదు. బాబా తప్ప ఈ జ్ఞానంను ఇంకెవ్వరూ ఇవ్వలేరు. ఈ త్రిమూర్తి శివుని చిత్రం అన్నిటికంటే ముఖ్యమైనది. తండ్రి మరియు వారసత్వంను స్మృతి చేయాలి. ఈ చక్రంను అర్థం చేసుకోవటం చాలా సులభం. ప్రదర్శనీల ద్వారా ప్రజలు లక్షల మంది తయారవుతూ ఉంటారు కదా. రాజులు కొంతమందే ఉంటారు, కానీ వారి ప్రజలు కోట్ల కొలది ఉంటారు. ప్రజలు అనేక మంది తయారవుతారు, కానీ రాజులుగా చేసేందుకు మీరు పురుషార్థం చేయాలి. ఎవరు ఎక్కువగా సర్వీస్ చేస్తారో వారు శ్రేష్టమైన పదవిని పొందుతారు. చాలామంది పిల్లలకు సర్వీస్ చేయు అభిరుచి చాలా ఉంటుంది. ఉద్యోగాన్ని వదిలేస్తాము, తినేందుకు ఉండనే ఉంది కదా అని అంటారు. బాబావారిగా అయ్యాము కనుక శివబాబా పాలనే తీసుకుంటామని అంటారు. కానీ బాబా చెప్తున్నారు, నేను వానప్రస్థంలో ప్రవేశించాను కదా, యువమాతలు ఇంట్లో ఉంటూనే రెండు సర్వీసులు చేయాలి.
బాబా ప్రతి ఒక్కరి పరిస్థితిని చూసి సలహానిస్తారు. వివాహాలు మొదలైన వాటికి అనుమతి ఇవ్వకుంటే గొడవలైపోతాయి. అందుకే తండ్రి ప్రతి ఒక్కరి లెక్కాచారాన్ని పరిశీలించి సలహానిస్తారు. కుమారులైతే మీరు సేవ చేయవచ్చని చెప్తారు. సర్వీస్ చేసి బేహద్దు తండ్రి నుండి వారసత్వంను తీసుకోండి. ఆ తండ్రి ద్వారా మీకు ఏం లభిస్తుంది? దుమ్ము ధూళి లభిస్తాయి. అదంతా మట్టిలో కలిసిపోతుంది. రోజురోజుకు సమయం తగ్గిపోతూ ఉంటుంది. కొంతమంది మా ఆస్తికి పిల్లలు వారసులుగా అవుతారని భావిస్తారు. కానీ బాబా చెప్తున్నారు, ఏమీ దొరకదు, ఆస్తంతా బూడిదలో కలిసిపోతుంది. తర్వాత తరాల వారు తింటారని వారు భావిస్తారు. ధనవంతుని ధనం నశించేందుకు సమయమేమీ పట్టదు. మృత్యు ఎదురుగా నిలిచే ఉంది. ఎవరు మీ వారసత్వాన్ని తీసుకోలేరు. పూర్తిగా అర్థం చేయించగలవారు చాలా కొద్దిమంది మాత్రమే ఉన్నారు. ఎక్కువ సర్వీస్ చేసేవారు ఉన్నతమైన పదవిని పొందుకుంటారు. కావున వారిపై గౌరవం కూడా ఉంచాలి. వారిని చూసి నేర్చుకోవాలి. ఇరవై ఒక్క జన్మలు గౌరవించాల్సి ఉంటుంది. వారు ఆటోమేటిక్గా ఉన్నతమైన పదవిని పొందుతారు. కనుక గౌరవం కూడా అన్ని స్థానాలలో ఉంచాల్సిందే. ప్రతి ఒక్కరూ స్వయం కూడా అర్థం చేసుకోగలరు. ఏది దొరికితే అది మంచిదని భావిస్తారు. అందులోనే సంతోషిస్తారు. అనంతమైన రాజ్య పదవి కొరకు చదువు మరియు సేవలపై పూర్తి గమనముంచాలి. ఇది అనంతమైన చదువు. ఇక్కడ రాజధాని స్థాపన అవుతూ ఉంది కదా. ఈ చదువు ద్వారా మీరు ఇక్కడ చదువుకుని రాకుమారులుగా అవుతారు. ఎవరైనా మనుషులు ధనం దానం చేస్తే రాజుల వద్ద లేక ధనవంతుల వద్ద జన్మిస్తారు. కానీ అది అల్పకాల సుఖం. కావున ఈ చదువు పైన పూర్తి గమనం ఇవ్వాలి. సర్వీస్ చేయాలనే చింత ఉండాలి. మనము మన గ్రామాలకు వెళ్ళి సేవ చేయాలి. అనేక మందికి కళ్యాణం జరుగుతుంది. సర్వీస్ చేయాలనే ఆసక్తి ఇంకా ఎవ్వరిలోనూ లేదని బాబాకు తెలుసు. మంచి లక్షణాలు కూడా ఉండాలి కదా. అంతేకాని డిస్సర్వీస్ చేసి యజ్ఞంను అపకీర్తి పాలు చేసి తమను తాము ఇంకా నష్టపరుచుకోవటం కాదు. బాబా ప్రతి విషయాన్ని బాగా అర్థం చేయిస్తారు. బ్యాచ్లు మొదలైన వాటిని చేయించాలని ఎంతగానో తపన ఉంటుంది. కానీ డ్రామానుసారం ఆలస్యం అవుతుందని అర్థం చేసుకోబడుతుంది. ఈ లక్ష్మీనారాయణ ట్రాన్స్లేట్ చిత్రం కూడా చాలా బాగుంది. కానీ పిల్లలపై ఈరోజు బృహస్పతి దశ, రేపు మళ్ళీ రాహుదశ కూర్చునేస్తుంది. డ్రామాలో సాక్షిగా ఉండి పాత్రను చూడవలసి వస్తుంది. శ్రేష్ఠ పదవిని పొందేవారు చాలా తక్కువ మంది ఉంటారు. గ్రహచారం తొలగిపోవచ్చు. గ్రహచారం తొలగిపోతే మళ్ళీ జంప్ చేస్తారు. పురుషార్థం చేసి మీ జీవితాన్ని తయారు చేసుకోవాలి. లేకుంటే కల్పకల్పాలకు సర్వం నాశనమైపోతుంది. కల్పకృతం వల్లే గ్రహచారం వచ్చి కూర్చుందని అర్థం చేసుకుంటారు.
శ్రీమతంను అనుసరించకపోతే పదవి కూడా లభించదు. భగవంతుని మతం సర్వశ్రేష్టమైనది. ఈ లక్ష్మీనారాయణల చిత్రం కూడా మీరు తప్ప ఇంకెవ్వరూ అర్థం చేసుకోలేరు. వారు కేవలం ఈ చిత్రం చాలా బాగా తయారు చేశారని అంటారు. కానీ ఈ చిత్రంను చూస్తూనే మీకు మూలవతనము, సూక్ష్మవతనము మరియు స్థూలవతనాలు పూర్తి సృష్టి చక్ర జ్ఞానమంతా బుద్ధిలోకి వచ్చేస్తుంది. మీరు నెంబర్ వార్ పురుషార్థానుసారం నాలెడ్జ్ఫుల్గా అవుతారు. బాబాకు ఈ చిత్రం చూసి చాలా సంతోషం కలుగుతుంది. విద్యార్థులకు లక్ష్యాన్ని చూసి మేము చదువుకుని ఇలా తయారవుతామని సంతోషం కలగాలి కదా. చదువు ద్వారానే ఉన్నతమైన పదవి లభిస్తుంది. భాగ్యంలో ఏది ఉంటే అది లభిస్తుందని కాదు. పురుషార్థం ద్వారానే ప్రాలబ్ధం లభిస్తుంది. పురుషార్థం చేయించే తండ్రి లభించారు. వారి శ్రీమతానుసారం నడుచుకోలేదు అంటే దుర్గతి కలుగుతుంది. మొట్టమొదట ఎవరికైనా ఈ బ్యాచ్పై అర్థం చేయించండి. తర్వాత ఎవరైతే అర్హులుగా ఉంటారో వారు వెంటనే మాకు ఈ బ్యాచ్ ప్రాప్తిస్తుందా అని అడుగుతారు. ఎందుకు లభించదు? తప్పకుండా దొరుకుతుంది అని చెప్పండి. ఈ ధర్మానికి చెందిన వారికి బాణం తగులుతుంది, వారి కళ్యాణం జరగగలదు. తండ్రి ఒక్క క్షణంలో అరచేతిలో వైకుంఠాన్ని ఇస్తారు. ఇందులో చాలా ఖుషి ఉండాలి. మీరు శివుని భక్తులకు ఈ జ్ఞానంను ఇవ్వండి. నన్ను స్మృతి చేస్తే మీరు రాజాది రాజులుగా అవుతారని శివబాబా చెప్తున్నారని వారికి చెప్పండి. పూర్తి రోజంతా ఈ సేవ చేయండి చాలు. ముఖ్యంగా బెనారస్లో శివుని మందిరాలు చాలా ఉన్నాయి. అక్కడ మంచి సర్వీస్ జరగవచ్చు. ఎవరో ఒకరు వెలువడతారు. చాలా సులభమైన సేవ. ఎవరైనా అక్కడ సేవ చేస్తే చూడండి, భోజనం దొరకనే దొరుకుతుంది. సర్వీస్ చేసి చూడండి. సేవా కేంద్రాలు అక్కడ ఉండనే ఉన్నాయి. ఉదయమే మందిరానికి వెళ్ళండి, రాత్రికి వాపసు రండి. కొత్త సేవా కేంద్రాన్ని తయారు చేయండి. అన్నిటికంటే ఎక్కువగా మీరు శివుని మందిరాలలో సర్వీస్ చేయవచ్చు. శ్రేష్టాతి శ్రేష్టమైంది శివుని మందిరమే. బొంబాయిలో బబుల్నాథ్ మందిరం ఉంది. రోజంతా అక్కడ సర్వీస్ చేస్తూ అనేక మందికి కళ్యాణం చేయవచ్చు. ఈ బ్యాచ్ చాలు, ప్రయత్నించి చూడండి. బాబా చెప్తున్నారు, ఈ బ్యాడ్జ్ను లక్ష కాదు పది లక్షలు తయారు చేయండి. వృద్ధులు చాలా మంచి సర్వీస్ చేయవచ్చు. లెక్కలేనంతమంది ప్రజలు తయారవుతారు. తండ్రి కేవలం నన్ను స్మృతి చేయండి చాలు, మన్మనాభవ పదాన్ని మర్చిపోయారు అని చెప్తున్నారు. భగవాను వాచ కదా.
కృష్ణుడు భగవంతుడు కాదు. అతడు పూర్తి ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటాడు. ఈ కృష్ణునికి కూడా ఈ పదవిని ప్రాప్తి చేయించేది శివబాబాయే. మళ్లీ మోసపోయే అవసరమేముంది? తండ్రి ఇంత మాత్రమే చెప్తారు, నన్ను స్మృతి చేయండి. మీరు చాలా మంచి సర్వీస్ శివుని మందిరంలో చేయవచ్చు. సర్వీసులో సఫలత కొరకు ఆత్మాభిమాని స్థితిలో ఉండి సర్వీస్ చేయండి. హృదయం స్వచ్ఛంగా ఉంటే సంకల్ప సిద్ధి అవుతుంది. బెనారస్ విషయంలో బాబా ముఖ్యంగా సలహా ఇస్తున్నారు. అక్కడ వానప్రస్థుల ఆశ్రమం కూడా ఉంది. వారికి మేము బ్రహ్మ సంతానమైన బ్రాహ్మణులము. శివబాబా బ్రహ్మ ద్వారా నన్ను స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశనమవుతాయి, ఇతర ఏ ఉపాయమూ లేదు అని చెప్తున్నారని చెప్పండి. ఉదయం నుండి రాత్రి వరకు శివుని మందిరంలో కూర్చుని సర్వీస్ చేయండి. ప్రయత్నించి చూడండి. శివబాబా స్వయంగా చెప్తున్నారు, నా మందిరాలైతే చాలా ఉన్నాయి, మిమ్మల్ని ఎవరూ ఏమీ అనరు. ఇంకా వీరు శివబాబాను ఎంత మహిమ చేస్తారు అని సంతోషిస్తారు. వారికి ఇలా చెప్పండి, ఇతను బ్రహ్మ, వీరంతా బ్రాహ్మణులు, వీరు దేవతలు కాదు అని చెప్పండి. ఇతను కూడా శివబాబాను స్మృతి చేసి ఈ పదవిని తీసుకుంటాడు. ఇతని ద్వారా శివబాబా చెప్తున్నారు, నన్నొక్కర్నే స్మృతి చేయండి. ఎంత సులభం! వృద్ధులను ఎవరూ అవమానించరు. బెనారస్లో ఇంతవరకు ఎప్పుడు ఇంత సర్వీస్ జరగలేదు. బ్యాచ్ లేక చిత్రాలపై అర్థం చేయించడం చాలా సులభం. ఎవరైనా పేదవారుంటే మీకు ఉచితంగా ఇస్తామని చెప్పండి. ధనవంతులైతే మీరు ఇచ్చారంటే అనేక మంది కళ్యాణం కొరకు ఇంకా ముద్రిస్తాము, కనుక మీ కళ్యాణం కూడా జరుగుతుంది అని చెప్పండి. ఈ మీ వ్యాపారం చాలా తీక్షణమైపోతుంది. ఎవరైనా ప్రయత్నించి చూడండి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, జ్ఞానాన్ని జీవితంలో ధారణ చేసిన తర్వాత సర్వీస్ చేయాలి. ఎవరైతే ఎక్కువగా సర్వీస్ చేస్తారో, మంచి లక్షణాలున్నాయో వారిని తప్పకుండా గౌరవించాలి కూడా. సెకండ్ పాయింట్, కర్మ చేస్తూ స్మృతిలో ఉండే అలవాటు చేసుకోవాలి. సర్వీసులో సఫలత కొరకు తమ స్థితిని ఆత్మాభిమానిగా చేసుకోవాలి. హృదయాన్ని స్వచ్ఛంగా ఉంచుకోవాలి.
వరదానము: అన్ని సమస్యల యొక్క వీడ్కోల్ సమారోహంను జరుపుకునే సమాధాన స్వరూప భవ. మీరు ఎప్పుడైతే మీ సంపూర్ణ స్థితిలో స్థితమై ఉంటారో అప్పుడు సమాధాన స్వరూప ఆత్మల యొక్క మాల తయారవుతుంది. సంపూర్ణ స్థితిలో సమస్యలు బాల్యంలోని ఆటల వలె అనుభవమవుతాయి, అనగా సమాప్తమైపోతాయి. ఉదాహరణకి ఎవరైనా పుత్రుడు బ్రహ్మాబాబా ఎదురుగా ఏదైనా సమస్యను తీసుకొచ్చినప్పుడు ఆ సమస్యను గురించి మాట్లాడే ధైర్యం కూడా ఉండేది కాదు. ఆ మాటే మర్చిపోయేవారు కదా. అదేవిధంగా పిల్లలైన మీరు కూడా సమాధాన స్వరూపులుగా అయితే అర్ధకల్పం వరకు సమస్యలు వీడ్కోలు సమారోహం జరిగిపోతుంది. విశ్వంలోని సమస్యలకు సమాధానమే పరివర్తన. స్లోగన్: ఎవరైతే సదా జ్ఞానస్మరణ చేస్తారో వారు మాయ యొక్క ఆకర్షణ నుండి రక్షింపబడతారు. అచ్చా, ఓం శాంతి.